హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చేసిన మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీతో పాటు ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కూడా మనం చూసుకుందామండి. సో ఫస్ట్ అయితే మనం డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే చూద్దామండి. సో టెట్ లేకుండానే చాలామంది డిఎస్సి రాశారు. దాదాపు రెండు వేల మంది డిఎస్సి రాశారు. సో వీళ్ళందరికీ కూడా టెట్లో వచ్చిన మార్కులు మార్కులను తప్పుగా నమోదు చేసిన వారు దాదాపు ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. సో టెట్ డేటాబేస్లో ఆధారంగా వడపోత ఇంకా తేల్చాల్సిన వారు తొమ్మిది వేల మంది పైనే ఉన్నారు. సో వీటినన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్న విద్యాశాఖ సో రెండు మూడు రోజుల్లో తుది ప తుది ఫలితాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో వాటిపైన అభ్యంతరాలకు కూడా అవకాశము, పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్లా భావి టీచర్లు! టెట్ లేకుండానే డిఎస్సి రాశారు. రెండు వేల మంది అనర్హులుగా గుర్తింపు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉంటేనే డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలు వస్తాయి. టెట్ లేకుండా డిఎస్సిలో టాపర్గా నిలబడిన ప్రయోజనం ఉండదు. కానీ ఏమనుకున్నారో ఏమో కానీ దాదాపు రెండు వేల మంది అభ్యర్థులు టెట్ లేకోకుండానే వీళ్ళు డిఎస్సి ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. సో ఎప్పుడైతే దరఖాస్తు చేసే సమయంలో టెట్ మార్కులు నమోదు చేయాల్సి ఉంటుంది, సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేకపోయింది. టెట్ రాసిన సంవత్సరం, హాల్ టికెట్ నంబరు, మార్కులు వివరాలు ఇస్తే సరిపోతుంది. ఈ క్రమంలో టెట్ అర్హత సాధించి సాధించని వారు కూడా అనేక మంది దరఖాస్తులు చేసుకున్నారు. తీరా ఇప్పుడు వారు ఇచ్చిన హాల్ టికెట్ నంబర్లు ఆధారంగా టెట్ డేటాబేస్లో సరిపోల్చాల్సి సరిపోల్చి చూడగా టెట్ అర్హత మార్కులు కనిపించడం లేదు. సో అలాగే మరో ముప్పై ఐదు వేల మంది కనిపించడం లేదు. ఇలా సారీ తప్పుగా తప్పుగా నమోదు చేసిన వారు ముప్పై ఐదు వేల మంది దాకా ఉన్నారంట. సో అలా కాకుండా ఇంకా టెట్ డేటాబేస్ నుంచి తీసి సరిదిద్దారు. ఇంకా తొమ్మిది వేల మంది వివరాలు సరిపోలలేదు. టెట్ అర్హత లేకోకుండా డిఎస్సి రాయడం, టెట్లో మార్కులు ఎక్కువగా చూపించడం వంటి ఇక్కడ చూసుకోవచ్చు మనము. డిఎస్సి రాయడం, టెట్లో మార్కులు ఎక్కువగా చూపించడం వంటి చర్యలు చూసి అధికారులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. దరఖాస్తులో ఎక్కువ మార్కులు చూపించి నంత మాత్రాన దాని దానినే ప్రామాణికంగా తీసుకోరు. వారి హాల్ టికెట్ నంబరు ఆధారంగా వాస్తవ మార్కులను సరిపోల్చుకొని పరిగణిస్తారు. ఇవన్నీ తెలిసిన వేల మంది అభ్యర్థులు ఎక్కువ మార్కులు వచ్చినట్లుగా చూపించడం చూపించుకోవడం గమనార్హం. మరికొందరు తక్కువ మార్కులు కూడా నమోదు చేసుకున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం తెలియని వారు ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా దరఖాస్తు సమర్పించారు. ఈ క్రమంలోనే అనేక పొరపాట్లు జరిగాయి. వాస్తవానికి డిఎస్సి దరఖాస్తు ఎలా చేసుకోవాలనే విషయంపై పాఠశాల విద్యాశాఖ విస్తృతంగా అవగాహన కల్పించింది. వీడియో కూడా చేయడం జరిగింది. సో అయినా కూడా అభ్యర్థుల్లో పొరపాట్లు చేస్తూనే ఉన్నారు. సో ముందస్తు జాగ్రత్తలు, తొలుత సర్టిఫికెట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని డిఎస్సి పరీక్షకు ముందు పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. కానీ అనేక వినతుల నేపథ్యంలో సర్టిఫికెట్ల అప్లోడ్ తొలగించింది. దీంతో అభ్యర్థులు వారి సర్టిఫికెట్లు ఉన్న మార్కులని నమోదు చేసుకున్నారు. కొందరు తప్పుగా నమోదు చేశారు. అయితే ఇప్పుడు పొరపాట్లు చేసిన మాన్యువల్గా జరిగే తుది సర్టిఫికేట్ల పరిశీలనలో పొరపాట్లు చేసిన వారు అనర్హులుగా దొరికిపోతారు. అయితే తుది దశ వరకు వేచి ఉండలేని వేచి సారీ వేచి ఉంచి వారిని నిరుత్సాహపరచకూడదన్న ఉద్దేశంతో పాఠశాల విద్యాశాఖ ముందస్తు జాగ్రత్తలు ప్రారంభించింది. ఆన్లైన్ విధానంలోనే తొలుత టెట్ మార్కులు సరిపోల్చి అనర్హులు వడపోత ప్రారంభించింది. ఈ క్రమంలో అనేక మంది అనర్హులు బయటపడుతున్నారు. తుది కీపై కూడా డిఎస్సి ఫైనల్ కీపై కూడా అనేక అభ్యంతరాలు వస్తున్నాయి. సో వాటిని పరిశీలిస్తున్న విద్యాశాఖ అభ్యంతరాలను వాస్తవం ఉంటే మార్కులు కలపడం లేదా ఆ ప్రశ్నలు రద్దు చేయడం వంటి చర్యలు తీసుకుంటుంది. ఆ చర్యల అనంతరం రెండు మూడు రోజుల్లో తుది మార్కులు ప్రకటించాలని భావిస్తుంది. డిఎస్సి పరీక్షల నార్మలైజేషన్ టెట్ మార్కులు కలిపి తుది మార్కులు ఇస్తారు. తుది మార్కులపైన అభ్యంతరాలు తెలిపే అవకాశం అభ్యర్థులు కల్పించనున్నారు. ఒక్క మార్కు తేడా వచ్చినా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నందున అభ్యర్థులు అపోహలు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ తర్వాత తుది ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అనంతరం శాప్ జాబితా ఆధారంగా క్రీడా కోటా ఫలితాలు కూడా ఇవ్వనుంది. ఈ నెలాఖరు నాటికి లేదా సెప్టెంబర్ మొదటి వారంలో కొత్త టీచర్లకు పోస్టింగ్లు ఇవ్వనున్నారు.